గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డు పనులు మొదటి దశ, రెండవ దశ నిర్మాణాలు పూర్తి అయ్యాయి. మూడవ దశ నిర్మాణం త్వరలో ప్రారంభం చేస్తారు. మూడవ దశ నిర్మాణానికి మార్గం సుగమమైందని చెప్పొచ్చు. దీనికి దాదాపుగా 48 కోట్లు కేటాయించారు. ఈ రోడ్డు నిర్మాణానికి త్వరలో ఏర్పాట్లు ప్రారంభిస్తారు. గుంటూరు నగరాభివృద్ధిలో అత్యంత కీలకమైన రింగ్ రోడ్డు మూడవ దశ నిర్మాణానికి సన్నాహాలు ప్రారంభిస్తారని చెప్తున్నారు. గత 5 ఏండ్లు ఈ రోడ్డు గురించి ఎవరూ పట్టించుకోలేదని చాలామంది చెప్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎట్టకేలకు దీనికి నిధులు విడుదల చేసింది. భూసేకరణ పనులు కొలిక్కి రావడంతో వారికి నష్టపరిహారం చెల్లించే దిశగా ప్రభుత్వ అధికారులు పనులు వేగవంతం చేశారు. 48 కోట్ల రూపాయల వ్యయం ఈ నిర్మాణానికి ఖర్చు అవుతుందని అంచనా వేస్తున్నారు. ఈ ఇన్నర్ రింగ్ రోడ్లో స్వర్ణ భారత్ నగర్, పెదపలకలూరు ఈ లైన్లో మూడో దశ నిర్మాణం చేపడతారన్నమాట. రాజధాని ప్రాంతం సమీపంలో ఉండటం, సిఆర్డిఏ అధికారులు ఈ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా భవిష్యత్తులో నగరం మరింత సుందర నందనవనంగా అభివృద్ధి చెందే దిశగా ఈ ఇన్నర్ రింగ్ రోడ్లో మూడో దశ నిర్మాణం చేపడతారని చెప్తున్నారు. ఇళ్ల తొలగింపు కారణంగా ఈ రింగ్ రోడ్డుని గతంలో అసంపూర్తిగా వదిలేశారు. ప్రస్తుతం ఈ రింగ్ రోడ్లో దాదాపుగా 180 ఇళ్లను తొలగించాల్సి ఉంది. బాధితులకి నష్టపరిహారం ఇచ్చే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. వారికి వేరే చోట స్థలం కూడా కేటాయిస్తారని చెప్తున్నారు. భూసేకరణలో ఇల్లు స్థలాలు కోల్పోయిన వారితో అధికారులు చర్చలు జరుపుతున్నారు. త్వరలో మూడో దశ నిర్మాణం ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ స్వర్ణ భారత్ నగరు, పెదపలకలూరు నిర్మాణం ప్రారంభిస్తారని చెప్తున్నారు. గతంలో ఆగిపోయిన మూడో దశ పూర్తి చేస్తారని చెప్తున్నారన్నమాట. ఈ నిర్మాణం పూర్తి అయితే పేరేచర్ల, ఆటో నగరు, విజయవాడ రోడ్డు అనుసంధానం చేస్తారనమాట. అంటే పల్నాడు నుంచి, రాయలసీమ నుంచి, హైదరాబాద్ నుంచి వాహనాలు అన్నీ కూడా రింగ్ రోడ్డు మీదుగా నేరుగా విజయవాడ వచ్చేయచ్చు అనమాట. అంటే గుంటూరు వెలుపల నుంచి వచ్చే రహదారి అనమాట ఇది. పేరేచర్ల, ఆటో నగరు, విజయవాడ అనుసంధానం చేస్తారు. దీనివల్ల పల్నాడు వాసులకి, రాయలసీమ వాసులు, హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా నేరుగా విజయవాడకి వెళ్ళిపోవచ్చు అనమాట.
దానివల్ల సమయం కూడా కలిసి వస్తుంది. పలకలూరు జేకేసీ కాలేజీ రోడ్డు వైపు లింకు కలిపితే ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందుద్దని చాలామంది చెప్తున్నారు. ఇన్నర్ రింగ్ రోడ్డు గుంటూరు ప్రాంతం మనం చూస్తున్నాం. అభివృద్ధి దిశగా మూడో దశ నిర్మాణాలు ప్రారంభం చేయటం పట్ల ఇక్కడ ప్రజలు చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇటువైపుగా మనం వెళ్తే ఇక్కడ గడ్డిపాడు రైల్వే గేట్ కూడా ఉంది. ఈ పనులు కూడా త్వరలో ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ గేటు పడటం వల్ల చాలా ఇబ్బందులు ఉంటున్నాయని కూడా ఈ ప్రాంతం నుంచి వెళ్ళేవారు చాలామంది చెప్తున్నారు. ఈ పనులు త్వరలో ప్రారంభిస్తారు. దీనికి కూడా నిధులు మంజూరు చేశారనమాట. ఈ రైల్వే గేటు వల్ల వాహనాలు చాలా వరకు ఆగిపోతున్నాయి కాబట్టి వాటిని కూడా క్రమబద్ధీకరించేందుకు ఇక్కడ గడ్డిపాడు ఫ్లైఓవర్ నిర్మాణానికి కూడా గుంటూరు మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు చొరవతో దీనికి కూడా నిధులు మంజూరు చేశారు. ఈ పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ విధంగా గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్డు మూడో దశ నిర్మాణ పనులు, అదేవిధంగా ఈ గడ్డిపాడు ఫ్లైఓవర్ నిర్మాణ పనులు త్వరలో ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఏదైనా సరే గుంటూరుకు ఒక మహద్భాగ్యం కలిగిందని చెప్పవచ్చు. అన్ని ప్రాజెక్టులు వెనువెంటనే ప్రారంభించడం వల్ల భవిష్యత్తులో గుంటూరు ఒక మెగా సిటీగా ఆవిర్భావం చెందే దిశగా అడుగులు వేస్తుందని చెప్పాలి. గుంటూరు పరిసర ప్రాంతాల్లో కూడా చిన్న చిన్న గ్రామాలు కూడా త్వరలో గుంటూరు నగరపాలక సంస్థలో కలుపుతారని చెప్తున్నారు. ఈ దిశగా గుంటూరు జనాభా పెరుగుతుంది. పెరిగే జనాభాకు అనుగుణంగా తాగునీరు, సాగునీరు వసతి కల్పించే దిశగా గోరంట్ల ప్రాంతంలో మంచినీటి కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్తున్నారు. దానికి కూడా నిధులు కేటాయించారు. గోరంట్ల నుంచి నేరుగా గుంటూరు సిటీ మొత్తానికి అందే విధంగా పెద్ద మంచినీటి వాటర్ ప్లాంట్ కూడా నిర్మాణం చేయాలని కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు పరిశీలన చేస్తున్నారు. ఈ దిశగా ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. దీనికి తగిన వ్యయాన్ని మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందన్నమాట. ఈ విధంగా భవిష్యత్తులో గుంటూరు సమీప ప్రాంతాల్లోని గ్రామాలన్నీ కూడా గుంటూరు కార్పొరేషన్ పరిధిలో చేరతాయి కాబట్టి ఒక మెగా సిటీగా గుంటూరు ఆవిర్భావం చెందే దిశగా గుంటూరు పట్టణం అడుగులు వేస్తుందని చెప్పాలి. ఇన్నర్ రింగ్ రోడ్లో మనం చూస్తున్నాం గడ్డిపాడు రైల్వే గేట్ అన్నమాట. ఈ గేటు పడినప్పుడు ఈ విధంగా వాహనాలన్నీ ఆగిపోతాయి. దాదాపుగా గంటల తరబడిగా ఇక్కడ నిలిచిపోతూ ఉంటాయి. ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉందని చాలామంది గతంలో ఎంపీ గారికి తెలియజేశారు. ఈ దిశగా త్వరలో ఇక్కడ కూడా ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టినట్లయితే ఈ ఇన్నర్ రింగ్ రోడ్డుకి మరింత అవకాశంగా ఉంటుందని చెప్తున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో అభివృద్ధి దిశగా ముందడుగు వేసే విధంగా ఇన్నర్ రింగ్ రోడ్ మూడో దశ పనులు స్వర్ణభారత్ నగర్ నుంచి పెద్దపలకలూరు వరకు పూర్తి చేస్తారని చెప్తున్నారు. అక్కడ నివాసం ఉండే వారితో మాట్లాడి వారికి తగిన నష్టపరిహారం చెల్లించే దిశగా అధికారులు చర్చలు జరుపుతున్నారు. త్వరలో వారికి కూడా వారు వేరే చోటకి కేటాయిస్తారు ఇల్లు. అక్కడికి వెళ్ళిన సందర్భంలో ఆ ఇళ్ళ నిర్మాణాలు కూల్చివేసి భూసేకరణకి మార్గం సుగమం చేస్తారనమాట. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా గుంటూరు అభివృద్ధి దిశగా ముందుకెళ్తుందనే చెప్పాలి. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్లో గడ్డిపాడు రైల్వే గేట్ మనం చూస్తున్నాం. ఈ గేటు కూడా రైల్వే ఫ్లైఓవర్గా నిర్మాణం చేసినట్లయితే ఎలాంటి ఇబ్బంది ఉండదని ఇక్కడ చాలామంది ప్రయాణికులు చాలామంది చెప్తున్నారు. గంటల తరబడి ఆగిపోతుంది, ఈ విషయంలో స్పందించాలని చెప్తున్నారు. త్వరలో ఈ పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. గడ్డిపాడు రైల్వే గేటు త్వరలో ఇక్కడ ఇన్నర్ రింగ్ రోడ్లో రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా నిర్మాణం చేస్తారు. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తుందనే చెప్పాలి. రైల్వే శాఖ అధికారులు, ఆర్అండ్బి అధికారులు, నగరపాలక సంస్థ అధికారులు సంయుక్తంగా ఈ పనుల మీద దృష్టి సారించారనే చెప్పాలి. డిపిఆర్ సిద్ధం చేస్తున్నారు. త్వరలో ఈ పనులన్నీ ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మాణం చేసినట్లయితే గుంటూరు నగరానికి రద్దీ తగ్గి మరింత వెసులుబాటు కలుగుతుందన్నమాట. ఎందుకంటే పల్నాడు నుంచి వచ్చేవారు అందరూ కూడా ఇటు నుంచి విజయవాడ నేరుగా వెళ్ళిపోయే అవకాశం ఉంది. గుంటూరు నగరంలో వెళ్లకుండా వెలుపల నుంచి వెళ్ళే ఇన్నర్ రింగ్ రోడ్ అనమాట ఇది గుంటూరు సిటీ.